ఆయన ఎమ్మెల్యే వాళ్ళ బీజేపీ బీజేపీ అని చెప్పేసి వాళ్ళని పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. పనిచేసిన వాళ్ళు వీళ్ళు లెక్కలే, మేము లెక్కలే. మీలాంటి వాళ్ళు అప్పటి నుంచి పార్టీకి ఉన్నోళ్ళు మీరు లెక్కలే. ఇప్పుడు ఎవరు పోయి బీజేపీ కండువా వేసుకుంటే వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి మనము కొద్దిగా మన టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాలమ్మా. ఖచ్చితంగా మన పనులు జరుగుతాయి, టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాలి.
పట్టా స్థలం ఇవ్వలేదు, రెండు వేలు కట్టిన అది స్థలం ఇవ్వలేదు. ఏం మా పిల్లోనికి ఏమో ఉద్యోగం చేపిస్తాను, ఎంబీఏ చేస్తున్నాడు, చేపిస్తాను చేపిస్తాను. నాగేంద్ర అన్న చెప్పిండే, నాగేంద్ర అన్న చెప్పిన నీ కొడుకు ఉద్యోగం ఎక్కిస్తామా ఎక్కడనంటే, వాళ్ళ చిన్న కొడుకు నాకు ఈ స్కూల్లో తీసిన వంట చేస్తుంటుంది. నన్ను ఏం దూరం చేస్తున్నాను, ఇక్కడ వాళ్ళే మన వాళ్ళ తురుకోలే, వాళ్ళు ఏరే ఎక్కించి నన్ను ఇక్కడ తీస్తారు. నేను ఏం చేస్తున్నాను అన్న వాళ్ళకి కరెక్ట్ మేము ఇంట్లో తెలియదు అంత చూడు తీసిన చూడు ఇక్కడ మా స్థానం కాడిపోతాను గుంజేపల్లి స్కూల్ ఆడ వంట చేస్తుంటే నేను ఇంకా కాడి భయ్యా मैं क्या చేస్తున్నాను फिर जाको बुढ़े कल मेजन करना मेरे काड़ी हमें क्या करें
एक बात हो, गए बार भी हुकूमत अलग, अब भी हुकूमत अलग।
अब अब తెలుగుదేశం में చమేసో
अब भाई अब अब भैया ही तो तुम्हें सब्जेक्ट
ये हुकूमत है, ये बीजेपी नहीं।
నవ్వ తొంభై తొమ్మిది నేను గ్యాస్ కూడా ఈ అన్నదే తీసుకునింది.
माँ हमारे अध्यक्ष इधर आने लगा यहाँ एक को एक नहीं।
ఎనిమిది వందల ఐదు రూపాయలు ఉత్త గ్యాస్ ఇచ్చినప్పుడే స్కూల్ ఎక్కింది. తొంభై తొమ్మిదిలో ఎక్కించినాను స్కూల్లో, పొద్దుట్లో అక్కడే జాయిన్ అయింది అప్పుడు.
ये పద్దెనిమిది ఏళ్ళు చేసినారు సార్, పద్దెనిమిది ఏళ్ళు చేసినారు సార్ స్కూల్లో.
మేము ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు స్కూల్లో చేసి మేము ఇప్పుడు తీసేయండి.
బీజేపీ వాళ్ళకి ఇచ్చినారు, ఇప్పుడు
ఎమ్మెల్యే సార్ పాత చెప్పి
బీజేపీ వాళ్ళకి ఇచ్చినారు కదా.
మేము ఏం తప్పు ఏమన్నా వస్తాయి కదా మాతాలు బీబీ ఏమన్నా మంచి బాగాలేదు కొంచెం ఒక రెండు గంటలు పోయి చేస్తున్నా, అది కూడా తీసేయండి. మేము లేదా ఇప్పుడు
మా ఆయన ఎమ్మెల్యే వాళ్ళు బీజేపీ బీజేపీ అని చెప్పేసి వాళ్ళని పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. పనిచేసిన వాళ్ళు వీళ్ళు లెక్కలే, మేము లెక్కలే. మీలాంటి వాళ్ళు అప్పటి నుంచి పార్టీకి ఉన్నోళ్ళు మీరు లెక్కలే. ఇప్పుడు ఎవరు పోయి బీజేపీ కండువా వేసుకుంటే వాళ్ళకి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నాడు. కాబట్టి మనము కొద్దిగా మన టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాలమ్మా. ఖచ్చితంగా మన పనులు జరుగుతాయి. టైం వచ్చేంత వరకు వెయిట్ చేయాల. ఖచ్చితంగా మన పనులు జరుగుతావమ్మా. మనం కొద్దిగా టైం పట్టాలమ్మా. ఖచ్చితంగా నీకు ఆడ కాకపోయినా ఏదో రకంగా వేరే రకంగా న్యాయం చేపిస్తానమ్మా నీకు. ఏమ్మా నీకు ఖచ్చితంగా న్యాయం. వీరేశు వీరేశు ఇక్కడ పెట్టి రాసుకో.
పాప
ఏదో రకంగా మీ
కాదు, మా పిల్లోడు ఎంబీఏ చేస్తున్నాడు సార్. ఏం ఎక్కడన్నా ఎంబీఏ చేసిన ఎంబీఏ చేస్తున్నాడు, ఏం లెక్కరే
ఎంబీఏ చేసినావా? ఎంతగా ఎంబీఏ చేసి చాలా ఉద్యోగాలు ఉండవు కదా, ఎందుకు పోలే నువ్వు?
ఏం ఎక్కడ అందుకు వాళ్ళంటే వయసు ఆడు వచ్చింది వాళ్ళని కూడా
ఉద్యోగాలు ఈడ వాలంటీర్ ఎట్లా వైఎస్ఆర్లో అట్లా చేశారు. టీడీపీ
ఇక్కడ వద్దు, నీకు బయటకు పోవచ్చు కదా నువ్వు.
తీసేసారు.
బయట ఇంకా మనం అమ్మ ఆడపోయికి వస్తుంది.
నాకు మంచి బాగుండదు.
కాదా, నీకు బ్రహ్మాండంగా ఇస్తారు. నువ్వు ఎంబీఏ చేసి ఇక్కడ ఉండేది మామూలు చిన్న చిన్న చదివిన వాళ్ళు పోతున్నారు.
ఏం చేయాలి అట్లున్న తిరిగాను. ఎక్కడైనా మున్సిపల్లో ఎక్కడైనా ఎక్కిమంటే కూడా ఎక్కి వాళ్ళే ఎక్కించుకుంటారు, వాళ్ళే తీసుకుంటారు.
నీ సర్టిఫికేట్లు తీసుకురా నా దగ్గర.
మాకు ఎవరు ఎక్కిస్తారు?
నీ దగ్గర నీ సర్టిఫికేట్లు అన్ని తీసుకొని రా. తీసుకొని గోపాలతో వాడు వీరేసి ఉంటాడు కదా, చూసినావు కదా, పిలుచుకొని నా దగ్గరకు వస్తాడు రా. ఈ రెండు మూడు రోజుల తర్వాత రా. ఇప్పుడు అంతా తిరుగుతూ ఉన్నాము, నువ్వు తీసుకొని రా, నీకు మంచిది ప్లాన్ చేస్తాను, ఖచ్చితంగా ప్లాన్ చేస్తాను బాస్.
అట్లే కానీ మీరు ఎప్పుడు చెప్తారు సార్?
ఇప్పుడు ఎన్నైనా ఇవన్నీ ఇక్కడ సభ్యతలు ఇప్పుడు వీరేష్
कोई
అమ్మా బోల్మా,
मेरे बच्चे को पेंशन नहीं आ रही, वहाँ गए तो पैसे दे।
किधर है बच्चे, किधर है?
बेंगलुरु में है, आते महीने करके आते, पेंशन ही नहीं मरण।
బెంగళూరు. అమ్మా ఇప్పుడు వస్తే ఖచ్చితంగా పెన్షన్ వస్తుంది, రమ్మని చెప్పు, మీ వాడు రావాలి. వస్తే ఈ రోజుగానే నిన్న నూట నలభై డెబ్బై నాలుగు, ఈ రోజుగానే ఆ ఫిగర్ రావాలా? ఇద్దరున్నారా ఎవరున్నారప్ప? ఈ రోజుగానే అది రాండి. నువ్వు స్టార్ట్ చేయించి నువ్వు రా రా. వస్తున్నా అమ్మా. నీ పని తొంభై శాతం నేను ప్రయత్నం చేస్తానమ్మా. మీ వాడికి ఏడవుతా నేను ప్లాన్ చేస్తాను. ఎంబీబీఏ చదివిన వాళ్ళు ఇంట్లో ఉంటే ఎట్లమ్మా?
लेडीज को कायदा नहीं बनाते का तो बोले
ఇంటర్ చదివిన వాళ్ళకి మేము ఏడో ఒకటి చూపించినాం.
ఎంబీఏ చేసినాడు, ఏం
లోకలే ఏదో ఒకటి చూపిస్తాను, బయట రాకపోయినా లోకలే చూపిస్తాను. అమ్మా బోల్మా, క్యామా బోల్మా.
तुम्हारे बोले समझ में आया तो भाई वो हाँ अब वो खाने का छोड़ो कई कत बोले तो बीजेपी हाँ
अगर जाने छोड़ अब तुम्हें तो चढ़ा बोलो तो
అమ్మా మీ మీరమ్మా
अम्मा वो क्या भी नहीं सार का अन्ना कहीं कहेगा तो सभ्यता
అట్లా కాదు, వాళ్ళు అడుగుతూ ఉండేది వాళ్ళకు పనులు లేవు, పనులు లేవు, మొగోళ్ళే పోతున్నారు పనులకి, మేము వాళ్ళ దగ్గర తిరుగుతాం, మేము ఏదైనా పనులు చేసుకుంటాము అని అంటున్నారు.
मास्क।
ఉన్న స్కూల్లో తీపించాడమ్మా ఆయన. మాకు ఎమ్మెల్యే ఆయన వచ్చాడు ఇప్పుడు, ఆ బీజేపీ ఆయన వచ్చి ఉన్న స్కూలే ఆయమ్మ తీపించాడు.
స్కూల్లోనే గవర్నమెంట్ పద్దెనిమిది వేలు చేసిన
ఆయమ్మ పదిహేడు ఏళ్ళు చేసే ఆయమ్మది.
పద్దెనిమిది వేలు చేసినారు.
जर्रा बड़े तो मीनाक्षी मीनाक्षी
బీపీ మాత్రం షుగర్ అట్లా
మనకిచ్చిందే నాగేంద్ర అన్న గవర్నమెంట్ అప్పుడు టీడీపీలోనే.
आता आज टेम्पो सस्ता खाओ जरा कहीं
తొంభై తొమ్మిది చెప్తున్నా, తొంభై తొమ్మిదిలో
ఏ వైఎస్ఆర్ ఇలా ఎవరు ఇలా టిడిపి గవర్నమెంట్ ఉన్నప్పుడే.
कहता वहाँ तो फूल वाला आया तो
రెండు వేల రెండులో
మళ్ళీ టీడీపీ
అమ్మా మీకు ఇల్లు
గ్యాస్,
బీజేపీ ఈ మధ్య
వస్తుంది కదమ్మా.
రెండు వేల రెండులో గ్యాస్ ఎనిమిది వందలు ఐదు వందలకి ఐదు
ఇద్దరు
అమ్మా అన్నకి
రూపాయలకి తీసుకుని పెద్ద ఆసుపత్రి
తర్వాత మాకు తెలియదమ్మా.
పెన్షన్ రాదమ్మా.
కాడ ముందరుండే అప్పుడు ఆఫీస్
क्या प्रॉब्लम क्या मत
ఆఫీస్ కాడ కట్టి వచ్చింది మేము కూడా.
नहीं, सदरन कैंप नहीं
వయసు ఎంత ఉందమ్మా? వయసు ఎంత ఉంది?
बीस को पाँच साल, बीस को छह साल है। छोटी बच्ची कर को दियो, ये बच्ची के लिए बिठा लेती।
एक काम करेंगे लमा, आप सदर नहीं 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 कर्नूल में जाना, आप आता आते लेना पड़ता सदरन कैंप पड़े तो हमें आप इंटीमेट देते लमा, हमारे नंबर भी लिख लो।
संग्राम का भी असर पकड़ा रहे नहीं, पकड़ा लेती नहीं।
కర్నూలు లేదు, ఈడే వేస్తారు.
అస్సలు పట్టించుకుంటే బాగా అవుతుంది. ఒక్కరికన్నా పట్టించుకోరు.
ఇప్పుడే వేస్తారు, ఏం లేదు, ఇప్పుడే వేస్తారు.
ఎవరు లోపల లోపల పడుకుంటారు వాళ్ళకే పట్టించుకున్నారు.
वो डेट मालूम करने बोलते लमा
మొత్తం మెయిన్ లోపల లోపల పోతారు కదా, వాళ్ళకి పట్టిస్తారు.
ఇప్పుడు ఇస్తున్నారమ్మా డబ్బులు, ఇవి ఇస్తున్నారు.
మన దాంట్లో పోతే మా పట్టినారు.
అంటే ఎప్పుడు ఇది?
మందే రెండు వేల పదిహేడు.
టిడ్కో ఇల్లు, టిడ్కో ఇల్లు కదా, టిడ్కో ఇల్లు ఇస్తారు. మొన్న నీకు రాలేదా? మొన్న
రాలేదు, ఏ ఏరియాలోనే రాలేదు నాకు. మా మామ కట్టింది అది.
ఎందుకు రాలేదు టిడ్కో ఇల్లు?
అలా ఇంకోటి అవి కొన్ని చేంజ్ చేసినారు చూడండి. అవి ఇంకో ఇల్లు వేరే
వాళ్ళు వచ్చినప్పుడు చేంజ్ చేశారు.
చేంజ్ చేసినారా? అది మనకు వచ్చే చేయండి అన్న.
ఆ రెండు వేలు మాది అంత సలాము డెబ్బై రెండు చూపిస్తారు.
ఆయన సాయి ప్రసాద్ రెడ్డి గారు వచ్చినప్పుడు చేంజ్ చేశారమ్మా, కొన్ని చేంజ్ చేశారు.
పోతే ఎవరికి ఇస్తారంటారా?
ఇప్పుడు నేను ఇక్కడ రావడము తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సభ్యత్వ కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు సారు, మా లోకేష్ బాబు గారు తిరిగి ఆ వార్డులో కానీ గ్రామాల్లో కానీ తిరిగి సభ్యత్వం చేయండి అని చెప్తే మీ దగ్గర రావడం జరిగిందమ్మా. రెండు వందల రెండు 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 సంవత్సరాలకు గాను వంద రూపాయలు కడితే ఐదు లక్షలు ఇన్సూరెన్స్ ఉంటుందమ్మా. చంద్రబాబు నాయుడు సార్ ఆ సౌకర్యం కల్పించారు. బీద ప్రజలు మన పార్టీ సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఏదైనా జరిగితే ఆ కుటుంబానికి జరగరానిది జరిగితే తాత్కాలిక వాళ్ళ ఆ కుటుంబానికి వాళ్ళ విరా వాళ్ళ కుటుంబంలో అందరూ బాగుండడానికి, పోయిన వ్యక్తి ఎట్లా పోయింటాడు, పోయిన మనిషి ఎట్లా పోయింటాడు, వాళ్ళకి ఏదో చేయాలనే ఉద్దేశంతోన ఐదు లక్షల రూపాయలు అనేది ఈ రెండు సంవత్సరాలకి ఇన్సూరెన్స్ పెట్టారమ్మా. మా తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకుంటే ఆ సభ్యత్వం అనే ప్రోగ్రాంలో మేము రావడం జరిగిందమ్మా. అంతకుముందు గత ఐదు సంవత్సరాలు సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఇలాగే ఉంది. ఆయన పది సంవత్సరాల నుండి ఈయన కొత్త ఎమ్మెల్యే, బీజేపీ ఎమ్మెల్యే, కూటమి ఎమ్మెల్యే వచ్చారు. ఆయనకి కానీ సమస్యలు చెప్తా ఉన్నాము, ఆయన కానీ సమస్యలు పరిష్కరిస్తామని అంటా ఉన్నారు. మీ సమస్య కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తామయ్యా, ఇట్లా మా ఈ ఏరియాలోకి పోయాము, ఈ కొట్టాల్లో ఈ పరిస్థితి ఉంది, ఆడంతా అసలు ఎవరికి పట్టా లేదు, పట్టా లేని ఇండ్లే, అదేమిటంటే మసీద్ స్థలంలో సమస్య దర్గా స్థలంలో ఉన్నారు వాళ్ళు, అప్పుడు కొన్ని ఏండ్ల నుంచి ఉన్నారు, వాళ్ళకి ఏదో రకంగా మనం న్యాయం చేయాలని చెప్పి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తామమ్మా. మీ సమస్యలు ఆయన దృష్టికి తీసుకెళ్తాం. పెద్ద ఆయన మీనాక్షి అన్నకు త్వరలో ఏదో ఒకటి పదవి రాబోతుందమ్మా, వచ్చిన తర్వాత ఆయన దృష్టికి తీసుకెళ్లి, మీనాక్షి నాయుడు దృష్టికి, స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లి నైంటీ నైన్ పర్సెంట్ మీ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామమ్మా. అట్లా కాకపోతే రేపు రాబోయే మున్సిపల్ కౌన్సిల్ ఎలక్షన్లో మేము నిలబెట్టిన అభ్యర్థిని గెలిపించండి అమ్మా, మీ సమస్యలు నూటికి తొంభై శాతం పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాం. అంతకంటే అందరు నమస్కారం అమ్మా, అందరు నమస్కారం. అంతమందిని నమ్మారు. నాగేంద్రప్ప ఉంటే వేరే ఉండేది. ఇప్పుడు రాబోయే కాలంలో ఖచ్చితంగా స్థానిక సంస్థలో ఈ వార్డు నుంచి మా అభ్యర్థి ఉంటాడు. మీరు గెలిపించండి అమ్మా. ఇరవై నాలుగు గంటలు ఇక్కడ ఉండేవాళ్ళు, మేము ఎక్కడ పోయేవాళ్ళం కాదు. ఈ ఊర్లో ఉండేవాళ్ళు, ఇక్కడ ఉండేవాళ్ళు. కానీ మేము ఇటు కార్వన్పేటలో నాగేంద్ర కుటుంబం ఎట్లుంటుందో మేము కానీ ఆదోనిలోని కుటుంబం యాభై సంవత్సరాలుగా మేము ఎక్కడ పోయేవాళ్ళు కాదు. తాత్కాలికంగా పోయి వచ్చి పోయేవాళ్ళు చాలా మంది ఉంటారు. మేము ఇక్కడ ఉంటాము, మీ కష్టాలు వింటాం, మా కష్టాలు మీకు చెప్తాం. మా కష్టాలు ఏమంటే ఇదే, రేపు పొద్దున స్థానిక సంస్థ ఎలక్షన్లో కౌన్సిలర్గా మా నిలబెట్టిన అభ్యర్థిని గెలిపించండి. నేను వచ్చి కొట్లాడి మీ సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తానమ్మా. అమ్మా వస్తాను తల్లి, అందరు నమస్కారం. ఎక్కడొచ్చింది నీకు పట్టా? ఎక్కడ నీకు పట్టా వచ్చింది? ఇది వాళ్ళ మిగతా వాళ్ళకి ఎక్కడొచ్చింది? ఇక్కడ కాదు కదా, బయటే కదా వచ్చింది అది. బయట కొట్టాల్లో ఇయ్యలేదు కదా, కొట్టాల్లో మనమే మనమే ప్రయత్నం చేయాలనుకుంటే మాట్లాడేదో చేద్దామని మనకు ప్రయత్నం అనుకుంటే మనకు అవకాశం రాలే. పదిహేను నుంచి మనకు అవకాశం రాలే. ఇతరు పట్టా నేను చేపిస్తా.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera.
Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.